విశాల సహకార సంఘం 71వ మహాసభ సమావేశానికి విచ్చేసిన పాలకవర్గ సభ్యులందరికీ, వైస్ చైర్మన్ గారికి, అలాగే ఈరోజు మనకు నూతనంగా Elkathurthy మండలానికి నూతనంగా మార్కెట్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది, ఏర్పాటైంది. దానికి నూతనంగా ఎన్నికైన Elkathurthy మార్కెట్ కమిటీ చైర్మన్ గారైన సంతాజ్ గారికి మా గౌరవ అతిథిగా ఈరోజు వచ్చేసినందుకు వారికి ప్రత్యేకంగా మా తరఫున, మా పాలకవర్గ తరఫున, సభ్యుల తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ప్రతి 6 నెలలకు ఒకసారి జరుగుతుంది. దాంట్లో ప్రతి విషయం కూడా, అంటే ఈ సంఘంలో జరిగేది ప్రతి లెక్క కూడా మీకు బుక్లెట్ ఇచ్చాం, దాంట్లో ప్రతిదీ పెట్టాం. వచ్చిన లాభాలు, నష్టాలు, ఖర్చులు, లోన్స్, ఇంకా వగైరా అన్నీ కూడా అన్ని రకాల దాంట్లో మన సంఘంలో జరిగిన ప్రతి విషయం కూడా ఈ సంవత్సరాంతం ఏం జరిగిందో దాంట్లో పెట్టడం జరిగింది. దాన్ని క్షుణ్ణంగా మీరు ఒకసారి సెక్రటరీ గారు చదివిండ్రు, మీరు కూడా ఒకసారి చూసి డౌట్స్ ఏమున్నా కూడా, ఎందుకంటే సంఘం మీది, సభ్యులు మీరు, అడిగే వాళ్ళు మీరు, అడగాల్సింది ఏదైనా ఉంటే తెలుసుకోవాల్సింది. మా తప్పిదాలు ఏమైనా ఉంటే మేము తెలుసుకొని మార్చుకునే ఆలోచన చేస్తాం. కాబట్టి దాన్ని మీరు క్షుణ్ణంగా ఒకసారి చదివి, ఇంకా 2 నిమిషాలు టైం ఇస్తాం, దాన్ని చదువుకోండి. దాని ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. అడిగిన తర్వాత నేను క్లియర్గా మాట్లాడతాను.
ఈరోజు Elkathurthy విశాల సహకార సంఘం 71వ వార్షిక సమావేశానికి విచ్చేసిన గౌరవ అధ్యక్షులు చైర్మన్ గారు శ్రీపతి రవీంద్ర గౌడ్ గారికి మరియు నూతనంగా ఏర్పాటైన Elkathurthy మండల అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్.
ఇక్కడ ఏం జరిగినా కానీ వాటిని చేసుకుంటూ ముందుకు పోతా. ఇది నేను ఫస్ట్ సారి కాబట్టి మున్ముందు మార్కెట్ను అంటే మన మార్కెట్లో కూడా ముఖం రాయాలి, మన Elkathurthy కావడం సంతోషం. ఎందుకంటే అది కొంచెం ముఖం భీందర్పల్లి అనేది లోపలికి ఉన్నది కాబట్టి Elkathurthy మెయిన్ సెంటర్ ఉన్నదని చెప్పి అది మొత్తం మీద మన Elkathurthyకి రావడం సంతోషం. ఎందుకంటే మనదే ఈ సెంటర్ ఉన్నది కాబట్టి అది కేటాయించడం చాలా మంచి పని జరిగింది. పోతే మాకు ఇప్పుడు బైఫర్కేషన్లోకి వెళ్ళి హుజూరాబాద్ నుంచి వెళ్ళి కొన్ని నిధులు వస్తున్నాయి. అవి ఆ నిధులు పెట్టి ఇప్పుడు భీందర్పల్లి కాడ గోదామ్స్ ఉన్నట్టుగా జీళ్ళ కాడ కూడా గోదామ్స్ కట్టేందుకు ప్రతిపాదన నడుస్తుంది. అంటే హుజూరాబాద్ ఉన్నప్పుడే వాళ్ళు ట్రై చేసింది. అంటే 2 గోదామ్స్ సమ్మక్కల రంగాల క్రాస్ కాడ ఉన్నాయి, 2 ఇక్కడ ఉన్నాయి, 2 ఫ్యూచర్లో అక్కడ పడుతున్నాయి. అంటే ఈ 6 గోడౌన్స్ను వ్యవసాయానికి మనం మన ఇష్టం, ఇక పాలకవర్గం దాన్ని తీర్మానం చేసి అవి వాడుకోవచ్చు. కాబట్టి మున్ముందు వ్యవసాయం ఏ మీటింగ్ అయినా ఇద్దరు సహకరించుకొని రైతులకు ఏది ఉన్నా కానీ సహకరించుకుంటూ ముందుకు పోతాం. ఈ అవకాశం ఇస్తుంది.
విశాల సహకార సంఘం 71 మహాసభ ఈరోజు సంఘం ఆవరణలో శ్రీపతి రవీందర్ గౌడ్ ఆధ్వర్యంలో జరిగినది. దానికి పాలకవర్గ సభ్యులు, వైస్ చైర్మన్ మరియు ముఖ్య అతిథిగా వ్యవసాయ శాఖ మార్కెట్ చైర్మన్ సంతాజీ గారు రావడం జరిగింది. మరియు వారికి మరియు గౌరవ సభ్యులందరికీ, పత్రికా సోదరులకు, సిబ్బందికి అందరూ కూడా పేరు పేరున మహాసభ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా పాలకవర్గం 2020లో ఎన్నిక కాబడినది. అప్పటి వరకు ఈ సంఘం 50 లక్షల నష్టాల్లో నడుస్తున్నది. అయినా కూడా దాన్ని ఒక బాటలో పెట్టాలని పాలకవర్గ నిర్ణయం మేరకు అందరం కలిసికట్టుగా అందరి సహాయ సహకారాలతోని, ప్రజాప్రతినిధుల సహకారంతో, పాలకవర్గ సభ్యుల సహకారంతో మరియు గౌరవ సభ్యుల సహకారంతో, ప్రజాప్రతినిధుల సహకారంతో ఈరోజు 5 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం. 50 లక్షల నష్టాల నుండి ఈరోజు సి గ్రేడ్లో ఉన్న సంఘం ఈరోజు ఏ గ్రేడ్గా అభివృద్ధి చెందిందని కూడా తెలియజేస్తున్నాము. అదే రకంగా సంఘం 4,50,00,000 లోన్స్ మాత్రమే 2020లో ఉండే, ఈరోజు 2025 వరకు దాదాపు 13,50,00,000 రూపాయలు లోనింగ్ కూడా ఇవ్వడం కూడా జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దాదాపు 1400 మంది సభ్యులకు లోన్స్ ఇవ్వడం జరిగినది. లోన్ అనేది ఎవరు అడిగినా కూడా, ఏ సభ్యుడు వచ్చి అడిగినా కూడా, ఏది సంబంధం లేకుండా, ఏ పార్టీకి సంబంధం లేకుండా, ఎవరి ఫైరోల్ లేకుండా, ఎలాంటి ఖర్చులు లేకుండా ప్రతి సభ్యుడు అడిగిన ప్రతి సభ్యుని కూడా లోన్ ఇవ్వడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మా పాలకవర్గం వచ్చిన తర్వాత వాటర్ ప్లాంట్ కూడా పెట్టడం జరిగింది. వాటర్ ప్లాంట్ కూడా ఈరోజు అభివృద్ధి పదంలో నడుస్తున్నదని కూడా తెలియజేస్తున్నాం. ఇంకా కూడా అంటే ఇవాళ ఫెర్టిలైజర్ కూడా దాదాపు రైతులు ఎంత ఇబ్బంది పడ్డా కూడా దాదాపు 20,000 బస్తాల ఫెర్టిలైజర్ యూరియా కూడా తెప్పించి ప్రతి రైతు కూడా అందజేయడం కూడా జరిగిందని కూడా తెలియజేస్తున్నాం. ఇంకా కూడా దాదాపు ఈ సంఘం 5 సంవత్సరాలు ఇప్పుడు ఈ సంవత్సరం 2025లో ఆడిట్ ప్రకారం మేము ఏ గ్రేడ్లో సంఘము అభివృద్ధి చెందిందని తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం మొత్తం కూడా దాదాపుగా 70 ఒక సంవత్సర ఆదాయం 76 లక్షల లాభాలతోని నడుస్తుందని కూడా తెలియజేస్తున్నాం. అలాగనే 2,50,000 రూపాయలు, 2,50,000 రూపాయలు, 2,50,00,000 రూపాయలు డిపాజిట్ బ్యాంకులో డిపాజిట్ కూడా చేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా పాలకవర్గం వచ్చిన తర్వాత ఇన్ని రకాలుగా అభివృద్ధి చేయడం జరిగినది. ఈరోజు 2.5 కోట్లు సంఘానికి ఉంటే ఈరోజు 4.5 కోట్లు సంఘం డిపాజిట్ పైసలు ఉన్నాయి. అంటే దాదాపుగా అవి 2.5 కోట్లు, ఇవి దాదాపు 5 సంవత్సరాలు 5 కోట్ల రూపాయలు ఈ సంఘానికి సంపాదించి పెట్టినామని కూడా మేము తెలియజేస్తున్నాం, సగర్వంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము కష్టపడ్డాం, ఎలాంటి ఎక్స్పెండిచర్స్ కూడా లేకుండా తక్కువ ఎక్స్పెండిచర్తోని తక్కువ ఖర్చుతోని లాభాల బాటలో నడపాలి, సంఘాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ పనిచేస్తుందని, ఈ పాలకవర్గం పనిచేస్తుందని కూడా తెలియజేస్తున్నాం. ఎప్పుడు కూడా 70 సంవత్సరాల్లో ఎప్పుడు ఈయనని అప్పులన్నీ ఎన్ని సంవత్సరాల్లో 4 కోట్లన్నర అప్పులు మాత్రమే ఇచ్చింది. కానీ ఈరోజు 5 సంవత్సరాల్లో దాదాపు 8 కోట్ల రూపాయలు, మేము దాదాపు 9 కోట్ల రూపాయలు, 9,000 కోట్ల రూపాయలు, 9 కోట్ల రూపాయలు తెచ్చి సంఘం సభ్యులకు అప్పుగా ఇవ్వడం అనేది కూడా తెలియజేస్తున్నాం. ఇక 70 సంవత్సరాల్లో అభివృద్ధి చెందని సంఘం ఈరోజు లాభాల బాటలో నడుస్తుంది. కాబట్టి లాభాల ఉన్న సంఘాన్ని సభ్యులకు వాటాధనం కింద వాళ్ళు డిపాజిట్ చేసిన దాని కింద వారు ఆ లోన్ తీసుకున్న సభ్యులందరూ కూడా మేము ఈ సంవత్సరం బోనస్ ఇవ్వాలని మంచి సంకల్పంతోనే 4% డివిడెంటు ప్రతి సభ్యునికి దాదాపు 1400 మంది సభ్యులకు మేము డివిడెంట్ ఇస్తామని కూడా ఈ రోజు నుండి ఇస్తున్నామని కూడా తెలియజేస్తున్నాం. 4% డివిడెంట్తో దాదాపు 4,96,000 రూపాయలు అందరి సభ్యులకు ఈ లోన్ తీసుకున్న ప్రతి సభ్యుని కూడా డివిడెంట్ బోనస్ రూపంగా మేము అందజేస్తామని కూడా ఈరోజు చెక్కు రూపంగా సభ్యులకు అందజేసినామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకా కూడా సంఘాన్ని అభివృద్ధి చేయాలనే ఒక సంకల్పంతో పనిచేస్తున్నామని కూడా తెలియజేస్తున్నాం. ఇంకా కూడా ఈ నిల్వ ఉన్న డబ్బుతోనే మేము కొత్త బిజినెస్ చేయాలనే ఉద్దేశంతోనే రేపు పెట్రోల్ పంప్ కోసం కూడా సహకార ప్రయత్నాలు చేస్తున్నాం. అలాగే సంఘ ఆవరణలో ఫంక్షన్ హాల్ కూడా, నూతన ఫంక్షన్ హాల్ కూడా కట్టడానికి సహకారంతో చేయాలనే ఆలోచనతో ఈరోజు తీర్మానం కూడా చేయడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాం. అందరి సహాయ సహకారాలతో ఉంటే తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా లాభాల బాటలో నడుస్తుంది. దీన్ని అందరూ కూడా గౌరవ సభ్యులే దీన్ని కాపాడుకోవాలి. రేపు సంఘంలో ఎన్నికలు జరిగినా కూడా ఒక మంచి పాలక వర్గాన్ని ఎన్నుకొని సంఘాన్ని అభివృద్ధి బాటలో నడిపించే విధంగా ప్రయత్నం చేయాలని సంఘ సభ్యులందరినీ కూడా కోరడం జరిగింది. అలాగే సంఘ సభ్యులు లోన్ తీసుకున్న ప్రతి సభ్యుడు కూడా డ్యూ లేకుండా లోన్ తీసుకున్న షేర్ మళ్ళీ వడ్డీలు వెంట వెంటనే 6 నెలలకు ఒకసారి చెల్లించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రతి సభ్యుడు కూడా తప్పకుండా మహాసభకు హాజరు కావాలి. ప్రతి సంఘంలో జరుగుతున్న ప్రతి విషయాన్ని తెలుసుకోవాలని, ఇక నుండి మంచి సంఘం ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you. అంతేనా కదా?
మీ అందరు కూడా చెక్లు ఇస్తాం. మేము కూడా అమౌంట్ పైసలు మీరే డైరెక్ట్ పోయి తీసుకోవచ్చు. లోపల తెలుసా సార్? మీరు అందరు డైరెక్టర్లు వచ్చారు. కట్టండి. మీకు ఫోన్ ద్వారా, మెసేజ్ ద్వారా వస్తుంది. 6 నెలలకు ఒకసారి చెల్లించాలని కోరుతున్నాం. Thank you అండి.
ఎంత వచ్చింది?
సోమవారం బ్యాంక్ ఉంటుంది, బ్యాంక్ ఇస్తారు మీకు పైసలు.